సార్, Pithapuram నామినేషన్ ఎలా జరిగింది?
పవన్ కళ్యాణ్ నామినేషన్ అద్భుతంగా జరిగిందండి.
చాలా బాగా జరిగింది.
ఉమ్.
చాలా ఆనందంగా ఉంది. లక్ష మంది పైన వచ్చారండి.
పవన్ కళ్యాణ్కి ఈరోజు లక్ష మెజార్టీ వస్తుందండి.
ఉమ్.
లక్ష మెజార్టీ గ్యారంటీగా వస్తుంది.
ఉమ్. నిన్న నిన్న ఒక మూడు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి కాకినాడ వచ్చాడు. కాకినాడ వచ్చి సినిమా హీరోకి ఓటేస్తారా, వంగా గీతకు ఓటేస్తారా తేల్చుకోండి అని చెప్పి
సినిమా హీరో అన్నది పవన్ కళ్యాణ్ నిజం, కానీ రియల్ హీరో పవన్ కళ్యాణ్.
తప్పది.
ఈ రోజుని ఈ Pithapuramని అభివృద్ధి చేయాలన్నా ఈ Pithapuram యొక్క అభివృద్ధి పవన్ కళ్యాణ్ వల్లే జరుగుతుంది. ఇంతకుముందు చేసిన నాయకులు ఉన్నారు కానీ ఏ రకమైన అభివృద్ధి లేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వస్తే సినీ హీరో కాదు, రియల్ హీరో అని నిరూపించుకోవడానికి ఇది పవన్ కళ్యాణ్కి ఒక అవకాశం. ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి జరుగుతుందండి.
ఇంకో కామెంట్ ఏం చేస్తున్నారంటే, నాలుగు రోజులు ప్రచారం చేశాడు Pithapuramలో, నాలుగు రోజుల ప్రచారానికి ఆరోగ్యం బాగాలేక మళ్ళీ ఇంటి ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నాడు. ఇలాంటి వ్యక్తి ఐదు సంవత్సరాల పాటు మీకు ఏం అందుబాటులో ఉంటారు అని చెప్పి అడుగుతున్నారు.
కోడి కత్తి విషయంలోనే హైదరాబాద్ వెళ్ళాడు, ముఖం మీద దెబ్బ తగిలితేనే హైదరాబాద్ వెళ్ళాడు. అతను కామెంట్ చేయడానికి అతని రైట్స్ ఎక్కడ ఉన్నాయండి? పవన్ కళ్యాణ్ రై కామెంట్ చేసే రైట్స్ జగన్మోహన్ రెడ్డికి అయితే లేవు. ఈ ఐదు సంవత్సరాల్లోనే మద్యం వ్యాపారం అతనే చేసుకున్నాడు. ఇసుక మా మొత్తం ఇసుక వ్యాపారం, మైనింగ్ వ్యాపారం అతనే చేసుకున్నాడు. ఏ వ్యాపారాలు జరిగినా సరే అతనే చేసుకున్నాడు. మద్యం పూర్తిగా రద్దు చేస్తానని చెప్పి ప్రజల్లోకి వచ్చి అతను సొంత వ్యాపారం చేసుకున్నాడు. రద్దు చేయడం అంటే ఏంటంటే ఎవరికి కాంట్రాక్ట్లు ఇవ్వకుండా, ఎవరికి పాటలు అయ్యి ఇవ్వకుండా అతను రద్దు చేసాడు. అతను మాట నిలబెట్టుకున్నాడు. కానీ అతను చేసిందల్లా ఏంటంటే సొంతంగా మద్యం వ్యాపారం చేసుకున్నాడు, అంతే తప్ప అతను చేసేది ఏం లేదండి.
వైసీపీ వాళ్ళు చెప్పడం ఏంటంటే, మా నాయకుడితో పాటు దాదాపుగా ఒకే ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చాడు, మా నాయకుడు సీఎం అయ్యాడు, మీ నాయకుడు ఇంకా వాళ్ళకి వీళ్ళకి మద్దతులు తెలుపుతూ ఉన్నారు.
సీఎం అయ్యాడంటే అతను తండ్రి రాజకీయంగా ఉన్నాడు, అతని తండ్రి సీఎం, అతను చనిపోయే సింపతి మీద రాజశేఖర రెడ్డి, పవన్ కళ్యాణ్ సీఎం, జగన్మోహన్ రెడ్డి సీఎం అవడానికి ఆ రోజు రాజశేఖర రెడ్డి బతికున్నాడు, తండ్రిలాగా చేస్తాడు అనుకున్నారు.
ఒక్క అవకాశం
కానీ అతను అంత సాడిస్ట్ అనుకోలేదు. సాడిస్ట్ సీఎం అనుకోద్దు.
ఓవరాల్గా ఇంకోటి ఏంటంటే వాళ్ళు అంటుంది, మేముంటే మా పార్టీకి మళ్ళా రెండోసారి అధికారం చే ఇస్తే వాలంటీర్లతోటి మీకు ఇంటి ఇంటి ఇంటింటికి వచ్చి ఇలాగే సేవలు అందుతాయి, అదే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి వస్తే మళ్ళా జన్మభూమి కమిటీలు వస్తాయని చెప్పి చెప్తున్నారు.
మాకు వద్దండి బాబు, ఈ జగన్ గారి ప్రభుత్వం మాకు వద్దు. మాకు ఎట్టి పరి నరకం చూసామండి బాబు, ఏమీ లేదు.
ఈ ఐదు సంవత్సరాల గవర్నమెంట్లోనే అతను చేసింది ఏంటి? మళ్ళీ వస్తే ఏం చేస్తాడో, ఉన్నకాడికి ఉన్నది కూడా సంపాదించుకుని వెళ్ళిపోతాడు అంతే. రాష్ట్రం అధోగతి పాలైపోతుంది.
ఓ ఓవరాల్గా ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు Pithapuram కోసం?
ఇప్పుడైనా రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ మేల్కోవాలండి. మేల్కొని పవన్ కళ్యాణ్
ప్రజ ప్రజల్లో మేలుకొని Pithapuramే కాదు రాష్ట్ర అభివృద్ధి, మనం రాష్ట్రంలో ఎదరికి వెళ్ళాలి అనుకుంటే కనుక ఈవేళ టీడీపీ బీజేపీ జనసేన పార్టీలకు ఓటేసి నెగ్గించుకోవాలి, లేదా మళ్ళీ ఈ పరిస్థితులు మాత్రం దారుణమైన పరిస్థితులు చూస్తూ ఉంటాయి.
మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని
ఒకవైపు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, డబ్బులు విచ్చ విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంది. దాన్ని పవన్ కళ్యాణ్ తట్టుకొని ఇక్కడ నిలబడగలడా?
కానీ
డబ్బులతో పని లేదండి పవన్ కళ్యాణ్ పవనిజం ముందు డబ్బులతో పని లేదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మాత్రం లక్ష ఓట్ల మెజార్టీతో నెగ్గుతాడు.
ఈ మధ్య పవన్ కళ్యాణ్ కామెంట్ చేయడం కూడా జరిగింది, నన్ను ఓడించడానికి ఓటుకి లక్ష రూపాయలు ఇవ్వడానికి కూడా వైసీపీ వాళ్ళు సిద్ధపడ్డారు అని చెప్పి.
బయట ప్రచారం అయితే వైసీపీ వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తారు, ఇలా ఇస్తారు ఇంటింటికి. ఇప్పుడు మీరు వాలంటీర్లు రిజైన్ చేసి వాళ్ళని కార్యకర్తల కింద వాడి వాళ్ళతో డబ్బులు పంపించి వాళ్ళు చేస్తారు. చాలామంది బయట నుంచి రెడ్లు అది వచ్చారు, మిథున్ రెడ్డి గారు అవ్వచ్చు, చంద్రశేఖర్ రెడ్డి గారు అవ్వచ్చు, ఇంకా ఉన్నారు. వీళ్ళందరూ వచ్చి ఇంటింటికి తిరిగి డబ్బులు ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఓడింతారు అని చెప్పేసి ప్రచారం అయితే బలంగా ఉంది.
ముద్రగడగా
ఆ ప్రచారాన్ని ఖచ్చితంగా తిప్పికొడతారు Pithapuram ప్రజలు.
ఒకవైపు ముద్రగడ పద్మనాభం, కాపు ఉద్యమ నాయకుడు అని చెప్పుకునే ముద్రగడ పద్మనాభం వచ్చి పిఠాపురంలో వైసీపీ,
కాపులకి ఏం చేశాడండి ఆయన?
ముద్రగడ ముద్రగడ పద్మనాభం జీరో పద్మనాభం అండి, ఏమీ లేదు.
కాపులకి ఏం చేశాడు అసలు అని?
ముద్రగడ పద్మనాభం వలన మైనస్ తప్ప లాభం ఏమి ఉండదు.
ఏమీ చేయలేదు.
అతని మాటిని వ్యక్తులు కూడా లేరు.
ఒకవైపు ముద్రగడ పద్మనాభం వచ్చాడు, ఒకవైపు నుంచి కన్నబాబు గారు, ఎవరైతే కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా మాజీ మంత్రి కన్నబాబు వచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఓడించడానికి వచ్చాడు.
మాకు వద్దండి బాబు, వీళ్ళెవ్వరూ వద్దు.
ఒకవైపు నుంచి దాడిశెట్టి రాజా మంత్రిగా ఉన్నారు, ఆయన వచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓడించడానికి పనిచేస్తా ఉన్నారు.
దాడిశెట్టి రాజా రానివ్వండి, కన్నబాబు గారు రానివ్వండి, ముద్రగడ పద్మనాభం గారు రానివ్వండి, ఎవరు వచ్చినా కానీ Pithapuram న్ని డిసైడ్ అయి ఉన్నారు. వాళ్ళు ఓట్లు మాత్రం గ్లాసు గుర్తుకి ఖచ్చితంగా వేస్తారు. లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారు.
వీళ్ళందరూ కలిసి చెప్పడం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వమని చెప్తున్నారు.
వార్ వన్ సైడ్ అయిపోయిందని చెప్పండి. వార్ వన్ సైడ్ అయిపోయింది అంతే, ఇంక ఇంకేం లేదు. ఇంకా అందరూ ఫిక్స్ అయిపోయి ఉన్నారండి.
ఓకే అండి, thank you.